మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. వరంగల్లో కూడా ఉగ్రవాదుల కదలికలు మొదలయ్యాయా? హైదరాబాద్ తర్వాత రెండవ పెద్ద నగరమైన వరంగల్లో కూడా ఉగ్రవాదులు కన్నేస్తారా? వరంగల్లో కూడా ఏదో ఒక అస్థిరత్వం సృష్టించాలని, ఏదో సంచలనం సృష్టించాలని ఉగ్రవాదుల కదలికలు మెల్లమెల్లగా ప్రారంభమయ్యాయా? గతంలో రెండు మూడు ఇన్సిడెంట్లు దీనికి బలాన్ని చేకూరుస్తున్నాయి. తర్వాత ఇటీవలే భారత పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరిగిన తర్వాత దీనికి సంబంధించిన ప్రతి కదలిక కూడా అనుమానాలకు తావిస్తుంది. గతంలో వరంగల్లో రెండు మూడు ఇన్సిడెంట్లు, దానికి సంబంధించిన వ్యక్తులు కూడా అరెస్ట్ కావడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా కూడా ఇవాళ ఉదయం, శుక్రవారం ఉదయం ఒక అరెస్టు కావడంతో వెంటనే నగర ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. హైదరాబాద్ తర్వాత వరంగల్లో ఇలాంటి ఉగ్రవాదుల కదలికలు కావచ్చు, ఉగ్రవాదులకు సంబంధించిన చర్యలు కావచ్చు, ఏవైనా తప్పవేని చాలామంది ప్రజలు కూడా భయపడుతున్నారు. ముఖ్యంగా భారత పాకిస్తాన్ యుద్ధం జరిగిన తర్వాత నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ ప్రతి నగరంలో కూడా తన కదలికలను, తన యొక్క దృష్టిని కేంద్రీకరించింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా దృష్టిని కేంద్రీకరిస్తుంది. దీనికి సంబంధించి శుక్రవారం ఉదయం ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి సిరాజ్ అనే వ్యక్తి హైదరాబాదులో తన తన యొక్క ప్రభావంతో కొంతమందిని ఉసిగొల్పటం, దీనికి సంబంధించి సమీర్ అనే వ్యక్తి దీనిలో ఇన్వాల్వ్ కావటం, తర్వాత ఫర్హాన్ మొయినుద్దీన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకా స్థానిక పోలీసులకు కానీ స్థానిక సంబంధిత అధికారులకు కూడా దీనికి సంబంధించి తెలియదు. విజయనగరంలో బాంబు పేలుళ్లకు కుట్ర పన్నాడన్న ఆరోపణతోని సమీర్ అనే వ్యక్తిని గత గత కొద్ది రోజుల కింద అరెస్ట్ చేశారు. ఈ బాంబు పేలుళ్ల తర్వాత దేశంలో ఇంకెక్కడెక్కడ ఉగ్రవాదుల కదలికలు మొదలయ్యాయి, దీనికి వీళ్ళకి సంబంధించి ఎలాంటి చర్యలు చేపట్టారు, తర్వాత ఎక్కడెక్కడ బాంబు పేలుళ్లకు వీళ్ళు అంకురార్పణ చేయబోతున్నారు, దీనికి సంబంధించి ఏర్పాట్లు వాళ్ళు ఎలాంటి చేస్తున్నారనే నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ దీనికి సంబంధించి ప్రతి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం, తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలు కాగానే తీగ లాగితే డొంక మొదలైనట్టు దీనికి సంబంధించిన డొంక వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నా కూడా వరంగల్లో కూడా దీని ప్రాబ్లం లేదా దీని సమస్యను గుర్తించారు. ఈ సిరాజ్ అనే వ్యక్తి గత కొద్ది కాలంగా గత కొద్ది కాలం నుంచి కూడా ఈ సమీర్ అనే వ్యక్తికి పరిచయం. ఈ ఫర్హాన్ మొయినుద్దీన్ అనే వ్యక్తి వరంగల్ ప్రాంతానికి చెందినవాడు. వరంగల్లో కాజీపేట, హనుమకొండ ప్రాంతాల్లో ఏ ప్రాంతానికి చెందినవాడని తెలియదు. కానీ మొత్తం మీద మాత్రం ఫర్హాన్ మొయినుద్దీన్ అరెస్ట్ చేశారు. ఫర్హాన్ మొయినుద్దీన్ అరెస్ట్ చేసిన తర్వాత సమీర్ అనే వ్యక్తి సిరాజ్ హైదరాబాద్లో ఉండి ఆదేశాలు ఇవ్వటం వల్ల, సమీర్ అనే వ్యక్తి చెప్పడం వల్ల ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. వరంగల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మరి బాంబు పేలుళ్లకు అంకురార్పణ చేయబోతున్నాడా లేదా బాంబు పేలుళ్లకు సంబంధించిన కొంత మెటీరియల్ కూడా దొరికిందనే ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి స్థానిక పోలీసులు ఎలాంటి ధృవీకరించలేదు. నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ వాళ్ళు కూడా ఎలాంటి చెప్పడానికి కూడా అవకాశం లేదు. వెంటనే కూడా ఫర్హాన్ మొయినుద్దీన్ ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఫర్హాన్ మొయినుద్దీన్ వెంటనే హైదరాబాద్కు తరలించినట్టుగా తెలిసింది. సమీర్ ఇంతకుముందే విజయనగరంలో బాంబు పేలుళ్లకు కుట్ర పన్నాడన్న ఆరోపణతో సమీర్ని ఇంతకుముందే అరెస్ట్ చేశారు. దీని అన్నిటికీ మూలకారకుడు సిరాజ్ హైదరాబాద్ నుంచి నడిపిస్తున్నాడు. అయితే ఒక విశేషం ఏంటంటే వరంగల్లో జరిగిన కొన్ని ఒక రకమైన ఇబ్బందులకు కూడా రెండు మూడు రకమైన ఇబ్బందులకు కూడా వీళ్ళే రూపకల్పన చేశారని చేస్తున్నారు. కొద్ది కాలం క్రితం వరంగల్లో ఒక ఒక మతానికి చెందిన వ్యక్తిని ప్రేమించాడని ఒక అబ్బాయిని పోలీస్ స్టేషన్లకు తీసుకువెళ్ళ వెళ్ళకుండా ఎలాంటి పోలీస్ స్టేషన్లో కంప ఫిర్యాదు ఇవ్వకుండా చాలా ప్రాంతాలు తిప్పుతూ కొట్టాడని, ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించాడనే కారణంతోనే ఆ హిందూ అబ్బాయిని తిప్పాడని, తర్వాత విపరీతమైన దెబ్బలు కొట్టాడనే ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించిన ఎలాంటి ఫిర్యాదు కూడా అప్పుడు దాఖలు చేయలేదు. తర్వాత ఆ సమస్యను కొద్ది రోజుల్లోనే కొద్దిసేపట్లోనే పరిష్కరించడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ఒకటి రెండు ఇన్సిడెంట్లు కూడా వరంగల్ ప్రాంతంలో కూడా జరిగాయి. తర్వాత కొద్ది నెలల క్రితం వరంగల్లోని లేబర్ కాలనీలో శ్రీలంకకు వెళుతున్న ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఆయన తన తన పనుల నిమిత్తమే ఎప్పటికి కూడా వెళ్ళేవాడని చెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ పాకిస్తాన్ వెళ్తుండగా అరెస్ట్ చేశారనేది కూడా ఒక ప్రచారం జరిగింది. ఒకవైపు కొద్ది నెలల క్రితం ఈ అరెస్టు కావచ్చు, తర్వాత ఒక ముస్లిం యువతిని ప్రేమించాడని తమ ఆ వర్గానికి చెందిన కొంతమంది వ్యక్తులు ఇతర ఆ అబ్బాయిని బాగా విపరీతంగా కొట్టడం జరిగింది. ఇటువంటి సంబంధించిన కొన్ని సంఘటనలు కూడా, అంటే కేవలం బాంబు పేలుళ్లే కాదు, అవాంఛనీయ సంఘటనలే కాదు, ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా ప్రతి సంఘటన వెనుక కూడా ఒక దీనికి సూత్రధారులు ఉన్నట్టుగా మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. సిరాజ్ ఆదేశాల మేరకు విజయనగరంలో బాంబు పేలుళ్ల కుట్ర పన్నాడనే ఆరోపణతోని దీనికి తావిచ్చారు. సమీర్ను అరెస్ట్ చేశారు కొద్ది రోజుల క్రితమే. సమీర్ చెప్పిన కారణాలతోని, సమీర్ చెప్పిన ఇన్ఫర్మేషన్తోని ఈ ఫర్హాజ్ మొయినుద్దీన్ అనే వ్యక్తిని వాళ్ళ కాజీపేట ప్రాంతంలో అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు స్థానిక పోలీసులు ధృవీకరించినప్పటికీ కూడా నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీకి సంబంధించిన పోలీసులే పెద్ద ఎత్తున అరెస్ట్ చేశారు. ఇతన్ని వెంటనే హైదరాబాద్కు తరలించారని, మరి బాంబు పేలుళ్లకు సంబంధించి ఎలాంటి ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఎలాంటి సామాగ్రి కూడా లభించలేదు. ఇంకా కొద్దిసేపట్లో దీనికి సంబంధించిన వివరాలు అందే అవకాశం ఉంది.